కీర్తనకారుడు నీ శాసనములు నేనేం చేస్తున్నాను? ధ్యానించుచున్నాను. దాని మీద ఎంత పెట్టుబడి పెట్టాలో అంత పెట్టుబడి పెడుతున్నాడు. ఈరోజు నీ దేవుని యొక్క వాక్యం విషయంలో కూడా నువ్వు ఎంత పెట్టుబడి పెట్టాలో పెట్టు, ఎంత సమయం గడపాలో గడుపు, ఎంత అన్వయించుకోవాలో అంత అన్వయించుకో, ఎంత విధేయత చూపించాలో అంత విధేయత చూపించుకో, ఎంత పట్టుకోవాలో అంత పట్టుకో. దేవుడు ఏం చేస్తాడంట? బోధకుల కంటే మనకేమొద్దు, అవసరమే లేదు. ఎంత బాగా కూర్చుంటామంటే మనం, నాకెందుకు పాస్టమ్మా, అవసరమా? ఏమ్మా నువ్వు ఫలించడం నీకు ఇష్టం లేదా? ఫలించొద్దా? ఇంతవరకే ఉంటావు, అక్కడే ఉంటావా? లేవవా? నడవవా? పరుగులెత్తవా? పని చేయవా? ఎంతమంది ఇలాంటి ఆశ ఉందండి? ఎంతమందికి? చాలా సంతోషం, మీరు యథార్థవంతులుగా ఎత్తుతున్నారు, చాలా సంతోషం. అక్కడే ఉండొద్దండి. ఎక్కడున్న గొంగలు అక్కడే అన్నట్టుగా మన జీవితాలు ఉండడానికి వీలు లేదు. మనం పరుగులెత్తాలి, పని చేయాలి, మనలో పని చేయాలి దేవుని యొక్క వాక్యం. మనము ఉజ్జీవంగా ఉండాలి, బలంగా ఉండాలి, శక్తిగా ఉండాలి. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే మనల్ని విజయ వీరులుగా ఉండడానికి పిలుచుకున్నాడు ఆయన. ఈ లోకాన్ని జయించడానికి పిలుచుకున్నాడు. మన అభివృద్ధికరంగా మనం ఈ లోకంలో బ్రతకాలని దేవుడు పిలుచుకున్నాడు. అనేకులకు మార్గం చూపించాలని దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. ఇదంతా ఎప్పుడు సాధ్యమంటే నువ్వు వాక్యాన్ని దగ్గరికి వచ్చినప్పుడు, ఆయన శాసనాల్ని ధ్యానం చేస్తున్నప్పుడు, ఆ వాక్యం పైన గ్రిప్ నువ్వు కలిగి ఉన్నప్పుడు నువ్వు అందరికంటే కూడా జ్ఞానవంతురాలుగా ఉండగలుగుతావు. ఎంత ప్రయోజనకరమైంది ఈ వాక్యము, ఎంత గొప్ప కృప కలిగిన ఈ వాక్యాన్ని ఎంత నిర్లక్ష్యం చేస్తామో మనం. వినము కొన్నిసార్లు, అమ్మా కొన్నిసార్లు వినము, ఇక్కడ వరకు వస్తాము. ఏం చేస్తామంటే మనసు ఒక్క చోట మనిషి ఒక్క చోట అన్నట్టు ఉంటుంది. మనిషి ఇక్కడే ఉన్నావు కానీ మనసు ఎక్కడికి వెళ్తుంది? ఏదో దానికోసం వెళ్తుంది. కానీ నేను వాక్యాన్ని గట్టిగా పట్టుకొని నా హృదయంలో నింపుకొని ఆ వాక్య ప్రకారం ఖచ్చితంగా నేను నడుచుకోవాలి, ఆ వాక్యం ద్వారా నేను దీవించబడాలి, ఆస్వాదించబడాలి, నా లోట్లన్నీ తీర్చబడాలి, నా పరిస్థితులన్నీ మారిపోవాలి, నా స్థితిగతులన్నీ ఆశీర్వాదకరంగా వెళ్ళిపోవాలి అనేటువంటి ఆ దృక్పథంతో కొన్నిసార్లు మనం ఉండం.
కొంతమంది పిల్లలతో ఆడుతూ కూర్చుంటారు. కొంతమంది పిల్లలు అడ్డు, పిల్లలే వాళ్ళు అటు ఇటు తిరుగుతున్నారండి, నాకు కాన్సన్ట్రేషన్ లేదు. కొంతమంది సెల్ ఫోన్ వస్తే చాలు కిందికి వెళ్ళిపోతారు. ఫోన్ కాల్ ఏదైతే అది ఎంత ఇంపార్టెంట్ ఉండదు కాలు, కానీ వీళ్ళు మాత్రం వెళ్ళిపోతారు. ఏదో ఒక రకంగా ఏం చెప్పండి వినకుండా ఉండాలి. ఆ ఊరికే ఎంతసేపు చెప్తారు. కొంతమంది అయితే వాక్యం చెప్తుంటే టైం చూస్తూ ఉంటారు. మొన్న చెప్పారు కదా అన్న, సల్మాన్ అన్న చెప్పారు, టైం చూస్తూ ఉంటారు. ఇంకా ఏంటి ఎంతసేపు అయింది, గంట అయింది, గంటన్నర అయింది, ఇంకా ఇంకా. ఎందుకంటే వాక్యం మీద ఏం లేదు, ఇంట్రెస్ట్ లేదు. అలాంటి వాళ్ళు బాగుపడతారా చెప్పండి? అంతగా వాక్యం విషయంలో అశ్రద్ధ కలిగిన వారు బాగుపడగలుగుతారా? నీకు నాకు జ్ఞానం కావాలి. Praise lord, హల్లెలూయా. ఇంకా మనం చూద్దాం చూడండి, 105వ వచనంలో కూడా మనం చూద్దాం చూడండి. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. నిజంగా చెప్తున్నా, ఒకప్పుడు భయపడేదాన్ని, అమ్మో నేను ఎలాగ నడుస్తానో, నా పాదములు ఎట్లా నడుస్తాయో, నా త్రోవలు ఎలాగా వెళ్తానో, నేను ఎట్లా వెళ్తానో అని భయపడేదాన్ని. కానీ వాక్యం దగ్గరికి వచ్చాను, ప్రభువే నా త్రోవలు ఎలా నడుచుకోవాలో, నా పాదములు ఎలా నడవాలో వాక్యం ద్వారా చూపిస్తూ ఉన్నాడు. Praise lord, హల్లెలూయా. కాబట్టి వాక్యం ఏంటంటే అండి, మన పాదములకు దీపము, మన త్రోవలకు ఏం చెప్పండి, వెలుగు. వెలుగు, చక్కని వెలుగు మయమైనటువంటి మార్గంలో నడిపించేటువంటిది దేవుని యొక్క వాక్యం. కాబట్టి వాక్యం దగ్గరికి వస్తే వెలుగుగా మనం ఉంటాం. వాక్యంలో రాయబడింది. మరి ఆ వాక్యం వెల్లడి ఎగుటుతోడనే మనకేం కలుగుతుందంట? వెలుగు కలుగుతుందట. Praise lord, హల్లెలూయా. ఆ వాక్యము వెల్లడి ఎగుటుతోడనే ఏం కలుగుతుంది? వెలుగు కలుగుతుంది. మన ముఖాలు కూడా వెలిగించబడాలంటే ముఖాలు మార్చుకుంటూ ఉంటారు కొంతమంది, ముడుచుకుంటూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు, చింతపడుతూ. ఎందుకంటే వాక్యానికి ప్లేస్ లేదు వాళ్ళ హృదయంలో. మనం ఎక్కువ వాక్యాన్ని ఎప్పుడైతే నింపుకుంటూ ఉంటామో మన ముఖాలు బ్రైట్గా అయిపోతూ ఉంటాయి, ప్రకాశిస్తూ ఉంటాయి. Praise lord, హల్లెలూయా. ఎంతమందికి ఆశ ఉందండి ముఖాలు బ్రైట్గా ఉండాలి, లేకపోతే చింతతో ఉండాలని ఆశపడతారా? ఎప్పుడు ఏడ్చుకుంటూ ఉండాలని ఆశపడతారా? దిగులతో అన్ని సమయాల్లో చిందర వందరగా, హడావిడిగా, గందరగోళంగా ఉండాలని ఆశపడతారు ఎవరైనా?
లేదు కదా. అయినా మనం కొన్నిసార్లు అలాగే ప్రవర్తిస్తున్నాం. ఎందుకు? దేవునికి ఇవ్వాల్సిన వాక్యపు ప్రాధాన్యత మనం ఇవ్వట్లేదు కాబట్టి. ఎప్పుడైతే వాక్యానికి ఎక్కువ ప్రాధాన్యత మనం ఖచ్చితంగా ఇవ్వగలుగుతామో దేవుడు మన ముఖాన్ని ఏం చేస్తాడు? వెలుగుమయంగా చేస్తాడు. Praise lord, hallelujah. ఒక మాట ఉంటుంది, వారి ముఖము నిండా దేవుడు నవ్వు కలుగజేస్తాడంట. ముఖము నిండా ఏడుస్తామన్నా ఏడుపు రాదు కొన్నిసార్లు. అక్కడ అంత భయంకరమైన సమస్య వస్తుంది, అమ్మో ఏడవాలి ఈ టైంలో అనుకున్నా కూడా ఏడుపు రాదు కొన్నిసార్లు. అమ్మో ఇప్పుడు భయపడాలి, ఇంత పరిస్థితి వచ్చింది కదా, భయం వణికిపోవాలి అన్నట్టుగా అనిపిస్తుంది. కానీ వణుకు ఉండదు, భయము ఉండదు. ఎందుకో తెలుసా? కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనం ఎంతగా మరి వాక్యం దగ్గరికి వస్తామో. 165 వచనం కూడా చదివి నేను ముగింపులోకి తీసుకొచ్చేస్తాను. 165 చాలండి. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంత నెమ్మది. Praise lord, hallelujah. నేను అంటాను, ఈ రోజున నీవు ఈ సత్యాన్ని తెలుసుకుంటే నీవు దేవుని యొక్క వాక్యం ద్వారానే ఎంతో నెమ్మది కలుగుతుంది. అంటే నేను చెప్పాలంటే ఈ బైబిల్ గ్రంథంలో నీకు ఎన్ని మాటలు కావాలో అన్ని మాటలు కూడా దేవుడు ప్రతి ఒక్కటి రాయించాడు. ఆదరణ కావాలా, నెమ్మది కావాలా, సంతోషం కావాలా, సమాధానం, దేవుని ప్రేమ కావాలా, దేవుని యొక్క మరి గొప్ప కృప కావాలా, ఏం కావాలన్నా కూడా ఈ బైబిల్ గ్రంథంలో దేవుడు ప్రతి ఒక్కటి రాసి పెట్టేశాడు. నువ్వు ఎంతగా ధ్యానం చేసుకుంటే అంతగా నువ్వేం పొందుకుంటావు? ఎంతో నెమ్మదిని. Praise lord, hallelujah. నేను అంటున్నానండి, ఇంత నెమ్మదిని ప్రభు వాక్యం ద్వారా మనం పొందుకున్న తర్వాత మౌనంగా ఉండగలుగుతామా చెప్పండి? మరొకసారి మళ్ళా మీ వద్దకు నేను వస్తున్నాను. చీరల ఆఫర్ వచ్చిందంటే ఈరోజు పొద్దున ఒక అబ్బాయి నాకు ఫోన్ చేశాడు, అక్క ఆయిల్ ఆఫర్లో ఉంది, 5 కేజీల ఆయిల్ 400లో వచ్చేస్తుంది, 700 అలా పడుతుంది, 400లో వస్తుంది అక్క అని నాకు ఆఫర్ గురించి ఫోన్ చేశాడు. ఎందుకు చేశాడు చెప్పండి? ఎందుకు చేశాడు? ఆఫర్లో ఉంది. ఆయన తీసుకున్నాడంట 2, ఏమంటారు 5 లీటర్స్ క్యాన్స్ 2 తీసుకున్నాడంట. అక్క నువ్వు కూడా తీసుకో, నేను తీసుకున్నాను నువ్వు కూడా తీసుకో.
ఆఫర్ కాబట్టి. కాబట్టి ఈ రోజున నీ ప్రభు ద్వారా, ఈ యొక్క బైబిల్ గ్రంథం ద్వారా, ఈ వాక్యం ద్వారా నువ్వు కూడా మేలు పొందుతున్న వ్యక్తిగా ఉన్నప్పుడు మరి నువ్వెంత చెప్పాలి ఇతరులకి? ఎన్నో ఆఫర్లు పొందుతున్నావు కదా బైబిల్ గ్రంథం ద్వారా, ఆదరణ పొందుతున్నావు, ఇదే నాకు నెమ్మదినిస్తుంది శ్రమల్లో అని వాక్యం ద్వారా చెప్తున్నావు. వాక్యాన్ని బట్టి నాకు వెలుగు వచ్చింది, నాకు సంతోషం వచ్చింది, సమాధానం వచ్చింది అన్నప్పుడు, ఆ ధర్మశాస్త్రమును బట్టి ఎంతో నెమ్మది వచ్చింది అన్నప్పుడు నువ్వు ఎట్లా చెప్పకుండా ఉండగలుగుతావు చెప్పండి? నోరు తెరుస్తావా తెరవా? చివరిగా ఈ రోజున దేవుడు నీకు ఇంత నెమ్మదిని ఎందుకు ఇస్తున్నాడో తెలుసా? నువ్వు చెప్తావు ఇతరులకని, ఇతరులకి నువ్వు నెమ్మది కలిగించే మార్గాన్ని చెప్తాను. కొన్నిసార్లు ఆలోచన చేస్తాం, ఇంకేమైనా ఉందా, ఇంకేదైనా ఉందా, ఇంకెవరి ద్వారా అయినా బాగుపడతామా కాదు. నేను ఖచ్చితంగా నా యొక్క అనుభవం ద్వారా నేను చెప్పగలను, కేవలం దేవుని యొక్క వాక్యం ద్వారా మాత్రమే మనం నెమ్మది పొందుకోగలుగుతాం, ఆదరణ పొందుకోగలుగుతాం, చక్కని మార్గంలో నడుచుకోగలుగుతాం, జ్ఞానం పొందుకోగలుగుతాం, నిష్ఫలంగా ఉండకుండా మనం ఉండగలుగుతాం. తర్వాత మనలో చిగుర్చి వర్ధిల్లినట్లుగా చేయబడే గొప్ప అనుభవం కలుగుతుంది. కాబట్టి ఇలాంటి వాక్యానికి మించింది ఎక్కడా లేదు. కాబట్టి మనం చెప్పడంలో ధైర్యంతో ముందుకు వెళ్ళిపోవాలి, కానీ పిరికి వారంగా వెనక్కి వెనక్కి జారిపోకూడదు, వెనక్కి వెనక్కి వెళ్ళిపోకూడదు. కాబట్టి ఒక తీర్మానం చేసుకొని ప్రభు సన్నిధిలో మనం ముందుకు సాగాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. నేను ధైర్యంగా చెప్పగలను, ఈ వాక్యమే నన్ను మార్చింది, ఈ వాక్యమే నాకు నెమ్మదినిచ్చింది, ఈ వాక్యమే నన్ను నడిపిస్తుంది, ఈ వాక్యమే నాకు ఎంతో హృదయంలో కార్యాలు జరిగిస్తుంది, ఈ వాక్యానికి మించింది ఈ లోకంలో ఏదీ లేదని గట్టిగా చెప్పగలను. ఎంత గొప్ప వాక్యాన్ని బట్టి నువ్వు కూడా నేను కూడా ఏం చేయాలో తెలుసా? అతిశయించాలి. నేను క్రైస్తవురాలని, క్రీస్తు గ్రంథాన్ని కలిగిన వ్యక్తిని అన్నట్లుగా అతిశయించే వారంగా మనం ఈ లోకంలో బ్రతకాలి. Praise the lord, హల్లెలూయా. కాబట్టి ధైర్యంగా బ్రతకాలి, రొమ్ము విరుచుకుని బ్రతకాలి దేవుని సన్నిధిలో. Praise the lord, హల్లెలూయా. లోకంలో పిరికివారుగా క్రైస్తవులు అంటే ఏదో చిన్న జాతికి సంబంధించిన వారు అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారేమో, కానీ మనం మాత్రం గొప్ప ధైర్యం కలిగి గొప్ప దేవుణ్ణి కలిగిన వారం, మేము గొప్ప దేవుని వాక్యము కలిగిన వారం అని ఎంతో అతిశయించే వారంగా, ధైర్యం కలిగిన వారంగా, సంతోషించే వారంగా, అనేకులకు ధైర్యంతో సువార్తను ప్రకటించే వారంగా మరి లోకంలో ఒక తీర్మానం చేసుకొని బ్రతకాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. ఇంకా ఉన్నాయి వాక్యం గురించి దేవుని చిత్తం.